హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో minapa sunnundalu చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ మనం బెల్లం తురుము అలాగే నెయ్యితో కలిపి చేస్తాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. సున్నుండలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద మందంగా ఉండే ఒక కడాయిని తీసుకోవాలి. ఒకటిన్నర కప్పు వరకు మినపగుండ్లని తీసుకుంటున్నాను. ఒకవేళ మినపగుండ్లు తీసుకోవడం ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో మినుములనైనా తీసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు ముందు వేగనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మినపగుండ్లు కొంచెం వేగిన తర్వాత వీటిలోకి అరకప్పు వరకు పొట్టు మినపప్పుని తీసుకుంటున్నాను. పొట్టు మినపప్పు ఈ మినపగుండ్లతో సహా వేసేస్తే ఇక్కడ విడిపప్పు తీసుకుంటున్నాం కాబట్టి త్వరగా మాడిపోతుందని చెప్పేసి ముందు మినపగుండ్లని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకొని ఆ తర్వాత పొట్టు మినపప్పుని అరకప్పు వరకు తీసుకున్నాను. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో మాత్రమే నిదానంగా వేగనివ్వాలి. అప్పుడే సున్నుండలు చాలా రుచిగా ఉంటాయి. అలా కాకుండా హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి వేయించుకుంటే మినపప్పు సరిగా వేగదు. అప్పుడు సున్నుండలు పచ్చి వాసన వస్తాయి. అందుకని లో ఫ్లేమ్లో నిదానంగా వేగనివ్వాలి. అప్పుడే సున్నుండలకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ చూడండి, నిదానంగా వేయించుకుంటే ఇలా చక్కగా వేగిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కడాయిలో నుంచి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. మినపప్పు వేయించిన కడాయిలోనే రెండు స్పూన్ల వరకు బియ్యం వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచి బియ్యంని కూడా ఈ ప్లేట్లోకి వేశాను. వీటన్నిటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మినప సున్నుండలు నోటికి చుట్టుకోకుండా ఉండడం కోసం రెండు స్పూన్ల వరకు బియ్యం వేశాను. నెక్స్ట్ ఇప్పుడు మినపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో తీసుకొని మినప్పప్పుని చాలా మెత్తగా బ్లెండ్ చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ సున్నిపిండిని వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెండు కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. స్వీట్నెస్కి తగినట్లు కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. రెండు కప్పుల వరకు మినపప్పుని గుండ్లని కలిపి తీసుకున్నాను కదా, అదే మెజర్మెంట్తో రెండు కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. ఒకవేళ స్వీట్ తక్కువ కావాలి అనుకుంటే ఒక పావు కప్పు తగ్గించి వేసుకోవచ్చు. ఈ బెల్లం తురుము అంతా కూడా ఇలా సున్నిపిండిలో కలిపిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లోకి వేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లోకి వేసి రెండు మూడు సార్లు బ్లెండ్ చేస్తే బెల్లం తురుము అంతా కూడా పిండిలో చక్కగా కలిసిపోతుంది. ఇక్కడ మనం బెల్లం తురుముని తీసుకున్నాం కదా, కావాలంటే ఈ ప్లేస్లో పంచదారనైనా కానీ తీసుకోవచ్చు. ఇలా బ్లెండ్ చేసిన తర్వాత అంతా కూడా ఒకసారి చేత్తో కలిపేసి ఇప్పుడు నెయ్యిని వేస్తున్నాను. ఇక్కడ నేను మినపప్పుని ఏ కప్పుతో అయితే కొలిచానో అదే కప్పుతో ఒక కప్పు వరకు వేడి నెయ్యిని వేస్తున్నాను. నెయ్యిని వేడి చేసి మాత్రమే వేయాలి.
ఇక్కడ ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను కదా, కావాలంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత నెయ్యి కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి నిదానంగా నెయ్యి అంతా కూడా పిండిలో కలిసే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను కదా, కావాలంటే ముందుగా అరకప్పు వరకు వేసి పిండిలో కలిసిందో లేదో చూసుకొని అప్పుడు మరి కొంచెం వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు నెయ్యి చక్కగా సరిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని సున్నుండల కింద చుట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే సున్నుండలు చాలా రుచిగా ఉంటాయి. సున్నుండలు రుచిగా రావాలి అనుకుంటే మినపప్పు వేయించడంలోనే ఉంటుంది. మినపప్పుని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే నిదానంగా రంగు మారే వరకు వేగనివ్వాలి. అప్పుడే సున్నుండలు రుచిగా ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ మనం నెయ్యిని తీసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా సున్నుండలని మనం చక్కెరతో కాకుండా బెల్లం తురుముతో ప్రిపేర్ చేసాం కాబట్టి షుగర్ పేషెంట్తో సహా అందరూ హ్యాపీగా తినేయచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ సున్నుండలు కనీసం నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. వీటిని రోజుకొకటి పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ లాగా ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా రోజుకొకటి తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. చూశారు కదా, చాలా సింపుల్గా నేతి సున్నుండలు రెడీ అయిపోయాయి. అంతే అండి. Thank you for watching.